Sonu Sood గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. కరోనా సమయంలో ప్రపంచం ఎక్కడికక్కడ స్తంభించింది. లాక్డౌన్ సమయంలో ఇంట్లోంచి అడుగు తీసి బయట పెట్టలేని పరిస్థితి. అలాంటి సమయంలో చాలామంది పేదల్ని సొంత ఇళ్లకు చేర్చేందుకు సోనూసూద్ పడిన కష్టం, చేసిన సాయం అంతా ఇంతా కాదు. రియల్ లైఫ్లో విలన్గా కనిపించిన సోనూసూద్ రియల్ లైఫ్లో హీరో అనిపించుకున్నాడు. ఆకలితో అలమటించిన వారికి ఆహారం, అరుదైన వ్యాధులతో బాధపడే వారికి చికిత్స, ఆర్థిక సాయం, ఇలా ఒక్కటేంటి నోరు తెరిచి అడిగిన ప్రతి ఒక్కరికి సాయం చేస్తూ వార్తల్లో ఉంటున్నాడు ఇప్పటికీ కూడా. అయితే ఇప్పుడు మరోసారి తన మంచి మనసు చాటుకున్నాడు సోనూసూద్. బంగ్లాదేశ్లో నెలకొన్న హింసాత్మక పరిస్థితులతో అక్కడున్న హిందువులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. దాడికి గురవుతోన్న హిందువులను ఆదుకుంటానని సోనూసూద్ భరోసా ఇచ్చాడు. ఓ హిందూ మహిళ బంగ్లాదేశ్లో తాను అనుభవిస్తోన్న నరక యాతనను వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. తన ప్రాణాలు దక్కించుకునేందుకు తాను బంగ్లాదేశ్ నుంచి భారత్కు వెళ్లాలని చూస్తున్నట్లు ఆ మహిళ ఏడుస్తూ చెప్పింది. దీంతో ఆ వీడియో కాస్త వైరల్గా మారడంతో సోనూసూద్ వరకు చేరింది. దీనిపై రియాక్ట్ అయిన సోనూసూద్ ఆమెకు సహాయం చేస్తానని తెలిపాడు. బంగ్లాదేశ్లో చోటు చేసుకుంటున్న హింసాత్మక ఘటనలు, హిందువులపై జరుగుతున్న దాడులపై సోనూసూద్ ఓ ట్వీట్ చేశారు. బంగ్లాదేశ్లో చిక్కుకుపోయిన మన దేశ పౌరులను తిరిగి స్వదేశానికి రప్పించేందుకు తన వంతు ప్రయత్నాలు చేస్తానని తెలిపారు. ఇక్కడ వారికి మంచి జీవితం లభిస్తుందని రాసుకొచ్చారు. ఇది కేవలం ప్రభుత్వాల బాధ్యత మాత్రమే కాదని ప్రజలందరిది అంటూ పిలుపునిచ్చారు. చివర్లో జై హింద్ అంటూ సోనూసూద్ ట్వీట్ చేశారు. ఈ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా అది చూసిన నెటిజన్లు సోనూసూద్పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.